హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరమైన chikkudukaya curry వండుకుందాము. ఈ chikkudukaya curry వండుడు పెద్ద కష్టమేం కాదు, మసాలకగా తొందరగా మంచి రుచికరంగా వండుకుందాం. ఇప్పుడు ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ chikkudukaya curry వండడానికి నేను ఇక్కడ ఒక అరకిలో మంచిగా లేతగా పురుగు గిట్ల ఏం లేకుండా ఉన్నటువంటి చిక్కుడుకాయని తీసుకున్నా. ఇక తీసుకున్న ఈ చిక్కుడుకాయను వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఈ చిక్కుడుకాయను శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక టమాటాను చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే ఒక 2 చెంచాల వేంపుకున్న పల్లీలు, కొన్ని నీళ్ళు కూడా వేసుకొని వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దీంట్లో 4 పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక స్టవ్ మంట తక్కువ పెట్టుకొని ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు జీలకర్ర, సగం చెంచాడు ఆవాలు వేసుకోవాలి. అట్లనే కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని తక్కువ మంట మీద ఒక 10 సెకండ్ల పాటు వేంపుకోవాలి. ఇక 10 సెకండ్లు అయినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా నూనెలో మంచిగా వేంపుకోవాలి. ఇక ఇవన్నీ కొంచెం దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ని కూడా నూనెలో మంచిగా వేగనీయాలి. ఇవన్నీ మంచిగా వేగినాక పావు చెంచాడు పసుపు వేసుకొని పసుపును కూడా వేంపుకోవాలి. ఇక అన్నీ మంచిగా వేగినాయి కదా, వేగినాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకున్నాక ఈ చిక్కుడుకాయ ముక్కలు కూడా అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో అన్నీ మంచిగా కలిసిపోవాలి. మెల్లగా నిమ్మలంగా నిదానంగా కలుపుకోర్రి, మనకు ఆగం పడే పని ఏం లేదు. చిక్కుడుకాయ కర్రీ తొందరనే అవుతుంది. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఒక నిమిషం పాటు చిక్కుడుకాయను నూనెలో వేగనీయాలి. ఇక నిమిషం అయినాక మూత తీసి ఈ చిక్కుడుకాయను మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూసిరు కదా, చిక్కుడుకాయ నూనెలో మంచిగా వేగింది కదా. ఇక చిక్కుడుకాయ నూనెలో వేగినాక ఇప్పుడు దీంట్లో 2 చెంచాల కారము, రుచికి సరిపడినంత ఉప్పు, 1 చెంచా ధనియాల పొడి, సగం చెంచా గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ టమాటా పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని టమాటా పేస్టు చిక్కుడుకాయ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి.
ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఈ చిక్కుడుకాయ కొంచెం చిక్కగా ఉంది కదా, మనకు కొంచెం గ్రేవీ కావాలి కదా, అందుకని చెప్పి మన టమాటా పేస్ట్ గ్రైండ్ పట్టుకున్న గ్రైండర్లో ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకొని నీళ్ళను మంచిగా కలుపుకొని ఆ నీళ్ళను ఈ కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాం కదా, ఇక నా గ్రేవీ ఇంత ఉన్నది. మీకు ఒకవేళ గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకోర్రి. ఇక అన్నీ మంచిగా కలుపుకున్నాక కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మంట బాగా తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 10 నిమిషాల పాటు ఈ చిక్కుడుకాయను మెల్ల నిమ్మలంగా నిదానంగా ఉడకనియాలి. ఇక 10 నిమిషాలు అయినాక కుక్కర్ మీద మూత తీసి ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒకసారి చూసుకోరి చిక్కుడుకాయ మంచిగా ఉడికిందో లేదా అని. మంచిగా ఉడకకుంటే ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసిరు కదా chikkudukaya curry ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చేసుకోర్రి. ఇలా పెద్ద పనేం లేదు, మస్తు తొందరగా అల్కగా మంచి రుచికరంగా అవుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.